ఏమ్మా కబోది మహారాణి, రాత్రి బాగా నిద్రపట్టిందా?
బాగానే నిద్రపోయానండి.
ఆహా, అవును. రాత్రిపూట నీకు ఎలా కనిపిస్తుంది? నల్లగా కనిపిస్తుందా, తెల్లగా కనిపిస్తుందా?
నాకు రాత్రి పగలు ఒకటేనండి, అంత చీకటి మయం.
ఆహా, అవునులే, గుడ్డిదానివి కదా పాపం. ఏంటమ్మా ఏమైంది?
మీరు ఎక్కడెందుకు ప్యాంట్ ఇప్పుతున్నారు?
అవును, నీ కళ్ళు కనిపించవు కదా పాపం. నేను ప్యాంటు విప్పడం మాత్రం ఎలా కనిపించదమ్మా?
అదే అదే
చూడు బుజ్జి, నీలాంటి టిక్కెట్లని ఎంతమందిని చూసుంటాను నేను. నా దగ్గర గుడ్డిదానిలో ఎందుకు నటించావు? ఎందుకు నటించావు? ఏ నీకు చెవుడు కూడా ఉందా?
లేదండి, నేను గుడ్డిదాన్నని చెబితే అందరూ జాలి పడతారు. ఈ ఒంటరి ప్రయాణంలో నాకు కాస్త రక్షణగా ఉంటుందని.
అమ్మో, గట్టి పిండానివే. అంత ఆలోచన ఉన్నదానివి అసలు ఒంటరిగా ప్రయాణమే చేయకూడదు. అది సరే, మీ పేరేమిటి, ఊరేమిటి?
పేరు సీత, ఊరు తెనాలి, గుంటూరు జిల్లా.
జిల్లాలు కోడ్లు వద్దు, పాయింట్కి రా.
నాకు అమ్మా నాన్న లేరండి. మా అత్తయ్య గారింట్లో ఉండి బిఏ దాకా చదువుకున్నాను.
బిఏనా? ఫెయిలేనా?
లేదండి, పాస్ అయ్యాను. మా అత్తయ్య డబ్బు కోసం కక్కుర్తిపడి ఆడపిల్లల్ని వేరే దేశాలకు అమ్మేసే ముఠాకు సంబంధించిన దరిద్రుడికి నన్నిచ్చి పెళ్లి చేయాలని ప్రయత్నిస్తోంది. అది తెలుసుకుని రాత్రికి రాత్రి ఎవరు చూడకుండా మా ఇంట్లోంచి పారిపోయి వచ్చి ఈ రైలు ఎక్కానండి.
చూడమ్మాయి, ఇది కథ కాకపోతే నేను నీకు సలహా చెప్తాను. నీకెవరో దూరపు చుట్టాలు ఉండి ఉంటారు కదా, హాయిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సెట్ అయిపో. అదే మంచి పద్ధతి. ఎంతకాలం అని ఇలా కుంటిదానిలా గుడ్డిదానిలా యాక్ట్ చేస్తావు పాపం. Best of luck.
వచ్చారా? నమస్కారం చంద్ర గారండి. అరే చిన్నదొర గారు నన్ను ఏమిట్రా దండ ముందు? అరే తప్ప ఏటా పోషేస్తాడ్రా తప్ప.
ఎవరండి ఆయన? మండలాధ్యక్షుడా?
కాదండి, ఈ ఊరి మొత్తానికి ఐదు సంవత్సరాలు బిఏ చదివి చిన్నదొరగారండి, అందుకే హడావిడి.
Rambha, ఆ వెల్ డ్రైవ్ వెల్ డ్రైవ్. ఆహా, ఏం చూసిందిరా ఆ చూపు. ఆ షాటే షాటు.
ఎలా ఉందిరా షాట్?
చాలా బాగుంది. నా షాట్ కూడా చూస్తావా? వదులుతా. నువ్వు కొట్టిన చోట ఒక ముద్దిస్తే. తాయిత్తు మెడకి తాయిత్తు తొడకి కట్టుకుంటే శత్రుభీడ ఉండదు. అబ్బా, నా పేరుతో నేను ఏడుస్తుంటే మధ్య మీ పేరు ఏమిటాయా? అవతల బండి బండి. నువ్వు చెప్తున్నారా?
కుర్రో కుర్రు ఆడగోన ఆపదలో ఉండాది, ఆదుకోదరా.
తప్పుకోవా, నేను ఆడపిల్లలు ఆదుకోవాలి. నీకేనా చెప్పేది, నేను ఆడపిల్లలు ఆదుకోవాలి.
ఆదుకుంటావా? అయితే మేము ఆదుకుంటా. పండగ ఎవరు? కుర్రో కుర్రు. అమ్మో ఆవు కల్లా.
రక్షించండి ప్లీజ్.